రానున్న రోజుల్లో ఇంకొక 40 రోజుల్లో గ్లాసు ఒక విశ్వరూపం చూస్తారు మీరు. గ్లాసు గాజు గ్లాసు, ఈ గాజు గ్లాసు మన అందరి ఇళ్లలో ఇదే ఉంటుంది. దీంట్లో మనం మంచినీళ్ళు తాగుతాం, ఇప్పుడు ఒకటి హ్యాండిక్యాప్డ్ అని అంటే అది మన శరీరానికి, మన మనసుకు కాదు. అది pawan kalyan గారు చెప్పిన మాటే. హ్యాండిక్యాప్డ్, వికలాంగులు, వృద్ధులు, స్త్రీలు, రైతులు, అన్ని బడుగు బలహీన వర్గాలను ఆదుకోవడమే జనసేన ముఖ్య ఉద్దేశం. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కొనకళ్ళ రామకృష్ణ గారు తెలుసు. నేను ఎక్కడో చెన్నై, మద్రాసులో ఉండి తర్వాత మా నేటివ్ ప్లేస్ తాడేపల్లిగూడెం. నేను కొనకళ్ళ రామకృష్ణ గారిని ప్రేమించడం అంటే నిజంగా చాలామంది ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అంతటి మంచి మనిషి, ఎక్కడ కనపడినా చాలా చక్కగా మాట్లాడతారు, గౌరవం ఇస్తారు. ఆయన 9 ఓట్లతోటి గెలిచి పార్లమెంట్లో చరిత్ర సృష్టించి మనకు ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో ఎంపీగా ఆయన ఉన్నప్పుడు 7 నియోజకవర్గాలు 7 నియోజకవర్గాల అభివృద్ధి వైపు తీసుకెళ్లారు. అలాగే మన రైల్వే స్టేషన్లో మేము అప్పుడు శ్రీ ఆంజనేయం షూటింగ్ వస్తుంటే అప్పుడు అడిగాం మేము తునిలో దిగినప్పుడు, అనకాపల్లిలో 1వ నెంబర్ ప్లాట్ఫాము ఆయన వల్లే జరిగిందండి అది. తర్వాత రోడ్డు విస్తరణ కానీ ఫ్లైఓవర్లు కానీ అన్నీ బాగా జరిగినాయి. 2004లో వారు గెలిచి ఎమ్మెల్యేగా అనకాపల్లి నుంచి మంత్రి అయ్యాక చాలా డెవలప్మెంట్లు చేశారు. ఈరోజు రోడ్డు విస్తరణలో ఏం చేశారు, కాంప్లెక్స్లు అయినాయి. ఒక నీతి నిజాయితీగా ఉన్నటువంటి pawan kalyan గారి వైపు ఎందుకు అడుగులు వేశారంటే, ఈయనతోటి ఉంటే నేను కాదు మా అనకాపల్లి బాగుపడుతుంది, అనకాపల్లి కోసం నేను ఎమ్మెల్యేగా నిలబడుతున్నాను, అనకాపల్లి అభివృద్ధి కోసం నేను పాటుపడాలి, మా ప్రజల్ని బాగా బ్రహ్మాండమైన స్థాయిలో చూడాలి, ఇక్కడ డెవలప్మెంట్ కావాలని చెప్పి నేను జనసేనలో జాయిన్ అయ్యాను. కాబట్టి మన రామకృష్ణ గారికి, అలాగే మా ఎంపీ గారు సీఎం రమేష్ గారు బీజేపీ అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి కాబట్టి ఇద్దరికీ అద్భుతమైన మెజార్టీని ఇచ్చి ఒకరిని పార్లమెంటుకి ఒకరిని అసెంబ్లీకి పంపించాలని చెప్పి మనస్ఫూర్తిగా అనకాపల్లి ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ జై జనసేన, జై కూటమి.